నేను బిగ్ బాస్ హౌస్‌లో చాలా పెద్ద ఒక ఎమోషనల్, అందరూ ఏడ్చేసేయడం ఒక, ఒక విషయం అయితే జరిగింది. అది కూడా లైవ్‌లో. అంటే ఇంక లైవ్ ఇంకొక అరగంటలో ముగిసిపోతుంది అనుకునే సమయానికి బిగ్ బాస్ ఆ ఇంటి సభ్యులందరినీ బయటికి పిలిచి క్యాంప్ ఫైర్ ఏసాడు. అయితే అవినాష్ మనందరికీ కూడా కామెడీ ఎంటర్‌టైనర్‌గా అందరికీ తెలిసిందే కదా! కానీ ఫస్ట్ టైమ్ అవినాష్ జీవితంలో ఉన్న అతిపెద్ద ట్రాజెడీని బయట పెట్టడంతో ఒక్కసారి ఇక ప్రేరణ, నిఖిల్ అందరూ ఏడ్చేశారనమాట. అసలు ఇంతకీ ఏం జరిగిందంటే మనందరికీ తెలిసిన విషయమే. ఈ సంవత్సరం స్టార్టింగ్‌లో అవినాష్ అలాగే అను దంపతులు ఇద్దరు కూడా పండంటి బిడ్డకు జన్మనివ్వాలి. అయితే ఈ క్రమంలో ఏమైందంటే అవినాష్ తన బిడ్డ చనిపోయిందని చెప్పేసి చెప్పాడు. కానీ అసలు ఆ రోజు ఏం జరిగిందనేది చెప్తూ కుప్పకూలిపోయాడనమాట. ఏంటంటే యాక్చువల్లీ ఇంక డెలివరీకి కొన్ని రోజులు మాత్రమే సమయం ఉన్నప్పుడు అవినాష్ యథావిధిగా మామూలుగా బేబీ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు కదా ఎవరైనా సరే. అయితే ఆ కడుపు దగ్గరికెళ్ళి వాళ్ళ మిసెస్ కడుపు దగ్గరికెళ్ళి మాట్లాడడం కూడా జరిగిందంట. ఆ బేబీ రియాక్షన్ కూడా జరిగిందంట. మర్నాడు లేచి షూటింగ్‌కి వెళ్ళి ఆహ్, వెళ్ళి తన ప్రాక్టీస్ తను చేసుకుంటున్న సమయంలో ఆహ్, ఫోనొచ్చిందంట డాక్టర్ దగ్గర నుంచి. ఏమనంటే మీ బాబుకి అంటే ఆహ్, బ మగబిడ్డ అనమాట అవినాష్ అను అను దంపతులకి. అయితే మగ మగ బాబు పుట్టాడు బాబు పుట్టాడండి. కానీ హార్ట్ బీట్ అందక బాబు చనిపోవడం జరిగింది అనంగానే ఇంకసలు అవినాష్ అక్కడికక్కడే కుప్పకూలిపోయాడట. అయితే ఇంక ఎళ్ళేసరికి త్రీ కేజీస్ వెయిట్ ఉన్న బాబు తన చేతిలో ఆహ్, పెట్టి ఎంతో అందంగా ఆహ్, ఆహ్, తెల్లగా నుగ్గు నుగ్గులు జుట్టు, అంటే అవినాష్‌కి రింగుల జుట్టు కదా! అలాంటి జుట్టుతో ఆ బాబు ఊపిరి లేకుండా తన చేతిలో పెట్టేసరికి ఇక తట్టుకోలేక బాబుని బ్రతికించుకోవడం కోసం ఆ గుండెని అలా ఒత్తూ ఏడ్చేశాడనమాట అవినాష్. ఎందుకంటే ఇప్పుడు బాబు తన చేతిలోకి వచ్చిన తర్వాత పుట్టడం, చనిపోవటం అనేది బాధాకరమైన విషయం. అంతేకాకుండా అవినాష్ వాళ్ళ మిసెస్ ఆల్మోస్ట్ ఫోర్ మంత్స్ ఆహ్, లేవలేదంట. బెడ్ రెడ్ బెడ్ రిడెన్ అయిపోయారంట. అంటే ఆ బాబు చనిపోయాడు అన్న బాధను తేరుకోలేక. అయితే ఇక బిగ్ బాస్ ఇంటి సభ్యులందరూ కూడా అప్పటి వరకు నబీల్, తర్వాత నిఖిల్, ఆహ్, ప్రేరణ, గౌతమ్ వీళ్ళందరూ వాళ్ళ స్టోరీస్ చెప్పుకుంటూ వచ్చారు. అంటే ఒక్కొక్కళ్ళకి డబ్బు కష్టాలు, కెరియర్ కష్టాలు, ఎవరి ట్రాజెడీలు వాళ్ళకున్నాయి. కానీ అవినాష్‌ది చాలా బాధగా అనిపించింది. ఎందుకంటే పాపం పుట్టిన బిడ్డ చనిపోవడం అనేది బాధే కదా! అయితే ఇక అవినాష్ ఏడుస్తుంటే అక్కడున్న వాళ్ళందరూ కూడా నువ్వు అస్సలు ఏడవద్దు అవినాష్, నీకు మళ్ళీ మంచి బేబీ పుడుతుంది ఈసారి. అంటే అప్పుడు వెంటనే ప్రేరణ అంటుందన్నమాట, ట్విన్స్ పుడతారు అవినాష్ ఈసారి, ఒక బాబు ఒక పాప, డబుల్ ధమాకా అనగానే అప్పుడు కొంచెం రికవర్ అవుతాడు అనమాట అవినాష్.